మా చిన్నబాబు మూడు నెలలు భోజనం చేయలేదు అసలు, పచ్చి మంచినీళ్ళు తాగి బతికాడు అనమాట. ఆ టైంలో మాకు ధ్యాన పరిచయం అయింది జానపడలో. నేను వృత్తిరీత్యా ఆర్టీసీలో డ్రైవర్గా చేస్తున్నాను ప్రైవేట్గా. పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను, రెండు వేల పదకొండు నుంచి ఇప్పటికి రెండు వేల పద్నాలుగు సంవత్సరాలు. పద్నాలుగు సంవత్సరాల నుంచి డ్రైవింగ్ చేసే పరిస్థితుల్లో రెండు వేల పదహారులో నేను పిడుగురాళ్ళలో ఫ్యామిలీ వచ్చి బతకడం జరిగింది. ఆ టైంలో కొంచెం మా మిస్సెస్కి మళ్ళీ ఒంట్లో బాగోక జానపడ వెళ్ళాల్సి వచ్చింది అనమాట మళ్ళీ రెండు సంవత్సరాల మధ్యలో. ఆ టైంలోనే మా పిల్లగాడికి కూడా ఇదైతే మాకు ధ్యాన పరిచయం అప్పుడే జానపడలు అంతా ధ్యానం ఇంప్రూవ్ అవుతున్నప్పుడు మొన్న క్లాస్ చెప్పారు కదా ముప్పాల లక్ష్మి గారు, వాళ్ళ ఇంటి మీద పిరమిడ్ కట్టి అప్పుడే ధ్యానం బాగా జానపడలో అంతా బాగా అందుకుందనమాట. ఆ టైంలోనే మా బాబు మూడు నెలలు అన్నం తినకపోవడం, పచ్చి మంచినీళ్ళు తాగి బతకడం జరిగింది. తిరగని హాస్పిటల్ లేదు. ఆ టైంలోనే ధ్యానం చేస్తే బతుకుతురంట అని చెప్పి నేను డ్యూటీలో ఉండగా మా మిస్సెస్ ఫోన్ చేసింది. ధ్యానం చేస్తే బతకడం ఏంది, ధ్యానం అంటే ఋషులు చేసుకునేది కదా, మనం చేసేది కాదు కదా అని నేను అడిగాను. కాదు, మన వాళ్ళు అందరూ చేస్తున్నారు, మన వాళ్ళు ఇంటికి పక్కన వాళ్ళు ముప్పై లక్షల వాళ్ళ ఇంటి మీద పిరమిడ్ కట్టారు, వాళ్ళందరూ ధ్యానం చేస్తుంటే బాబుని తీసుకపోతే గురునాథ మాస్టర్ అనే ఒక ఆయన ఉన్నాడు, ఆయన చేతితో పెరుగన్నం కలిపి పెడితే మూడు నెలల తర్వాత మా బాబు అన్నం తిన్నాడు. అలాంటి పరిస్థితుల్లో మాకు ధ్యానం పరిచయం అయింది. అంటే కర్మరీత్యా అంటాం కదా, జ్ఞానాంతే కర్మ దగ్గన అని అంటాం కదా. కర్మలు రెండు రకాలుగా దగ్ధం అయిపోతాయంట. ఒకటి మనం అనుభవించాలి, లేదా జ్ఞానం తెచ్చుకుంటే మన ధ్యానం చేస్తుండగా చేస్తుండగా ఎవరైతే మనకి గైడెన్స్ మాస్టర్లు ఉన్నారో, మన సోల్మేట్స్ ఉన్నారో, మన సోల్మేట్ సోల్ ఉందో, వీళ్ళు చిన్నగా మన జ్ఞానం నేర్చుకోకొద్దీ కర్మలు తీసేస్తూ ఉంటారు. ఇది మాత్రం గ్యారంటీ. రెండే రెండు దారులు ఉంటాయి మన జ్ఞా కర్మల్ని దగ్ధం చేసుకోవడానికి. మెయిన్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ దారి ధ్యానం చేయటం, కర్మని దగ్ధం చేసుకోవటం. రెండో పాయింట్ మనం పూర్తిగా అనుభవించటం. అది ఏ రకంగా కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ వగేరా వగేరా మన ప్ర ప్రాపంచికమైన జీవితంలో ఎన్నో రకాలుగా అనిపిస్తూ ఉంటాం మనం. అన్ని రకాలుగా ఏదైనా రకంగా రావచ్చు. మనకి దేవుడు అనుకోవచ్చు, లేదా మన సోల్మేట్స్ అనుకోవచ్చు, గురువులు అనుకోవచ్చు, మనం ఎవరైనా అనుకోవచ్చు. మనకు సహాయం నిత్యం సహాయం చేస్తూనే ఉంటారు. మనకది ఎరుపు ఉండదు. మనకి ఎరుపు అంటే ఎప్పుడు వచ్చిందంటే మనం ధ్యానంలో దిగిన తర్వాత ఎరుపు అనేది వస్తూ ఉంటుంది. పీఠాధిపతులు తెలుసు కదండి మీకు. మాస్టర్ వచ్చి, గురునాథన్ అంటే మాస్టర్ వచ్చి, లేకుంటే మనం ధ్యానం నేర్చుకున్నాం కదా, మన ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా ధ్యానం నేర్చుకున్న వాళ్ళు మనం ధ్యానం చెప్తే ధ్యానం నమ్మం. అదే ఒక కాశీ నుంచో లేకుంటే శ్రీశైలం నుంచో వగైరవే ఎక్కడి నుంచో పీఠాధిపతి కానీ ఒక పెద్ద మాస్టర్ గురువు గారు వచ్చిందంటే ఇట్టే ఉరుకు ఉరుకుతాం అనమాట. ఉన్న పనులు కూడా ఆపుకొని రెండు రోజులైనా మూడు రోజులైనా వాళ్ళ క్లాసులు వినడానికి ఉరుకుతాం.
మళ్ళీ మన డబ్బులు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మళ్ళీ అక్కడ ఏదో ఒక పీఠాధిపతులకి సందా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది మనం, అవునా కదా? మ్యాక్సిమం ఎక్కువ జరుగుతున్నది అదే మన ప్రాపంచికమైన జీవితంలో. రూపాయి పిల్ల ఖర్చు లేకుండా మనకి ధ్యానం చెప్పేవాళ్ళు ఎక్కడైనా దొరుకుతారా? మన పిఎస్ఎస్ఎంలో సాధ్యం అది, మన పిరమిడ్ సొసైటీలో సాధ్యం అన్నమాట అది. ఎవరన్నా కానీ, నేను కానీ మీరు కానీ మన ఇంటి పక్కన వాళ్ళు ఎవరన్నా కానీ మనం నేర్చుకున్నది ఒకరికి పంచడం వాటికి అది. మ్యాక్సిమం ఇక్కడ మొత్తం మనం చదువుకున్న వాళ్ళే ఉన్నాం కదా, చేయొద్దండి చదువుకున్న వాళ్ళు అందరూ చదువుకున్న వాళ్ళే కదా. పరీక్ష రాసేటప్పుడు కాపీ కొట్టొచ్చా? ఎవరైనా పరీక్ష రాసేటప్పుడు కాపీ కొట్టొచ్చా? ఇక్కడ మన ధ్యానంలో పిఎస్ఎస్ఎంలో కాపీ పేస్ట్ అంతా. ఏదైతే మన పత్రి గారు నేర్చుకొని బయటికి చెప్పాడో, ఏ మాస్టర్ అయితే దాన్ని నేర్చుకొని బయటికి చెప్తున్నారో ప్రతి ఒక్క మాస్టరు దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడమే. కిందకి ఎవరైతే కొత్తగా ధ్యానంలోకి వస్తున్నారో మొత్తం కాపీ పేస్ట్ అన్నమాట. నేర్చుకోవడం, నేర్చుకున్న దాన్ని కిందకి పాస్ చేయడమే, దీన్ని కాపీ పేస్ట్ మన పిఎస్ఎస్ఎంలో. ఇది మాత్రం సాధ్యం. మన చదువుకునే కాడ ఎక్కడైనా సరే ఇక్కడ కాపీ పేస్ట్ ఉండదు, ఎమ్మటిలోని క్లాసులో కూడా బయటికి పంపించేస్తారు, అంతే కదా. ఇక్కడ అట్లా ఉండదు, ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. మన దాన్నే కాపీ పేస్ట్ అంటాం. మనం రెండు వేల పద్దెనిమిదిలో ధ్యానంలోకి పరిచయం అయిన తర్వాత దురదృష్టశాత్తు మళ్ళీ మన కర్మ అనుభవించాలి కాబట్టి ధ్యానం వదిలిపెట్టాల్సి వచ్చింది. మూడు సంవత్సరాలు దాన్ని జోలుకోలేదు. ఈ లోపల ఎన్నో అవాంతరాలు జరిగినాయి నా లైఫ్లో, అది ఇప్పుడు చెప్పుకోవాలంటే చాలా లెక్కపోద్ది. అట్లా కాకుండా మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో జూన్ నెలలో ఇప్పుడు ఏదైతే మన జానపద ఆశ్రమం కట్టిస్తున్నామో ఆ ఆశ్రమం స్టార్ట్ చేయడం మొదలుపెట్టినాం అన్నమాట. నాలుగు ఎకరాల స్థలం అనుకుని తీసుకొని అది దాన్ని దుక్కు తినేయడం ఇదంతా చేశారు వీళ్ళు. అప్పుడు మళ్ళీ మేము ధ్యానంలోకి అడుగు పెట్టడం జరిగింది. ఎప్పుడైతే ధ్యానంలోకి అడుగు పెట్టామో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై నాలుగో తారీఖున అక్కడికి వెళ్ళి గుణారాయి పెట్టిన కాడి నుంచి ఈ రోజు కూడా నిత్యం సేవే, ఆశ్రమం కాడ నిత్యం సేవ. మూడు నెలలు అయితే ఇంటికి వెళ్ళకుండా అక్కడే రేత్రి పగులు ఉండి అన్నదాన సత్రం కంప్లీట్ చేయడం జరిగింది. New Energy Working Group వాళ్ళు ఎవ్వరూ కూడా రూపాయి పిల్లక డబ్బులు తీసుకోకుండా మొత్తం దాన్ని కంప్లీట్ చేసి ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. హిమాలయ యోగి ఆయన పిలిపించుకొని ఆయన చేతుల మీదుగా ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. నిత్యం సేవ, అంత సేవ చేసుకున్నాం అనమాట. ఎవరు ఒకరు అని కాదు, New Year Energy Working Group అంటే చాలా ఉత్తమమైనది. అది మనం మాస్టర్లు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ అదనమాట మన పల్నాడు జిల్లాలో New Energy Working Group అంటే. దానివల్ల ఎన్నో అనుభవాలు, ధ్యానం చేయడం, చదువుకోవడం, సజ్జన సాంగత్యం. ఏదైనా చిన్న డౌట్ వచ్చిందా మాస్టర్ గారు ఏంది ఇట్లా మనకేం డౌట్ వచ్చింది, ఆ డౌట్ని మనం ఎలా క్లారిఫై చేసుకోవాలి, అని మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మాట. మనం ఎక్కువ మాట్లాడకూడదు. ఇది పత్రి గారు చెప్పే ప్రతి మన సజ్జన సాంగత్యంలో ప్రతి దాంట్లో పత్రి గారు చెప్తానే ఉంటారు. మనం ఎక్కువ మాట్లాడకూడదు, తక్కువ మాట్లాడాలి. ఎంత తక్కువ మాట్లాడితే మనకి అంత మంచిది.